Hello everyone, welcome back to my new vlog. So friends, ఇవాళ వీడియో వచ్చేసి ఇవాళ అయితే Sunday special వీడియో అన్నమాట. సో Sunday routine video చేసి అయితే చాలా రోజులైంది, ఈ మధ్య అసలు చేయలేదు. సో ఎప్పుడు డైలీ ఉన్నదే చేస్తూ ఉంటాం, బట్ ఇవాళ అయితే ఇంకొంచెం స్పెషల్గా అన్నమాట. ఇంకా ఇప్పటి వరకు నా యూట్యూబ్ ఛానల్లో అయితే ఈ వంట చేసి చూపించలేదు, ఎలా స్పెషల్గా చేసి చూపిస్తున్నాను. Very very specials. So మీలో కూడా ఇలాంటి వంట ఎవరైనా చేసుకుంటారా కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకీ ఆ స్పెషల్ ఏందా అని మీరు కూడా తెలుసుకోవాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, so let's go get in the video అన్నమాట. So
Today special Sunday special వచ్చేసి ఇవాళ కొంచెం డిఫరెంట్గా అని చెప్పాను కదా. అండ్ ఇవాళ వచ్చేసి dry mutton. సో ఒక్కొక్కరు ఒక పేరుతో పిలుచుకుంటారు, ఒట్టి తునకలని, అండ్ కొందరు అయితే మటన్ వరగని, ఇలాగ ఒక్కొక్కరు ఒక్కొక్క పేరు. మేము మా భాషలో అయితే మేము సూకి బొట్టి అంటామన్నమాట. అండ్ ఇది కూడా చాలా స్పెషల్గా ఎలా అంటే అలా చేయరన్నమాట. సో మటన్ ఉంటుంది కదా, మటన్ అయితే కొంచెం పసుపు ఉప్పు వేసి అంత బాయిల్ చేస్తారన్నమాట. సో వాటర్ వేయకుండా మటన్లో వచ్చిన వాటర్తోనే బాగా బాయిల్ చేసిన తర్వాత దాన్ని అయితే బాగా ఇలా గట్టిగా ఎండేటట్టు అయితే ఇది చూస్తున్నారా ఎంత గట్టిగా ఉందో. సో ఇలా ఎండబెట్టుకుంది ఈ మటన్ అన్నమాట.
ఇదైతే
నాకు అమ్మ వాళ్ళు పంపించారు. సో ఇప్పుడైతే చూపిస్తారన్నమాట. కొంచెం మటన్ తీసుకొని కొంచెం గట్టిగా ఉంది కాబట్టి సో హాట్ వాటర్ వేసి నానబెట్టుకుందాం. అండ్ సో నాకైతే ఇది వచ్చేసి 2 పూటలకు వస్తుంది అన్నమాట. సో ఈ మాత్రం నేను ఇక్కడ నానబెడుతున్నాను. సో పసుపు వేసి ఉడకబెడతాం కాబట్టి ఇలాంటి బ్యాక్టీరియా వైరస్ అయితే ఉండదు. సో పసుపు అనేది యాంటీ బ్యాక్టీరియా కదా. సో ఇది అండ్ ఇప్పుడైతే నేను కొంచెం వేడి నీళ్ళు వేసి నానబెట్టుకుంటాను ఒక హాఫ్ అన్ అవర్ అలాగా. అండ్ హాట్ వాటర్ పోసేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా నానబెడితే కొంచెం మటన్ అయితే మెత్తబడుతుంది. సో ఇలాగన్నమాట. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటాను. ఆ లోపు అయితే కర్రీకి కావాల్సిన అన్నీ రెడీ చేసుకుంటాను. అండ్ ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ ప్రాసెస్ అంతా ఏం చూపించలేదన్నమాట. సేమ్ టు సేమ్ అండి. mutton curry ఎలా ప్రిపేర్ చేస్తామో సేమ్ టు అలాగే ఇది కూడా mutton curry లాగానే ప్రిపేర్ చేసుకోవాలి. మటనే కాబట్టి mutton curry లాగా ప్రిపేర్ చేయకపోతే ఇంకెలా ప్రిపేర్ చేస్తామని మీకు డౌట్ రావచ్చు. అండ్ ఇది కొంచెం dry mutton కాబట్టి ఎలా కుక్ చేస్తారో చాలామందికి తెలియదు. సో ఇది మటన్ కొంచెం ఆయిల్లో బాగా వేగాలన్నమాట, అంతే, ఏం లేదండి, అంత సింపుల్ ప్రాసెసే. సో ఇంకా మసాలాస్ అన్నీ సేమ్ మటన్ వండినట్టు అన్నీ వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. కాకపోతే నేను ఇక్కడ విజిల్స్ అనేసి ఒక 10 to 15 whistles అలా పెట్టుకున్నాను. సో ఇదంతా ప్రాసెస్ అయ్యేలోపు నేను గిన్నెలు కూడా కడిగేశాను. అక్కడ చూపిస్తున్న కవర్ వచ్చేసి అవన్నీ ఎక్స్ట్రా కవర్స్ అన్నమాట, డస్ట్ వేయడానికి నేను యూజ్ చేస్తూ ఉంటాను. అంతవరకు అయితే నేను ఇక్కడ ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేసుకున్నాను. నెక్స్ట్ అయితే చపాతీ చేద్దామని చెప్పేసి అలా క్లీన్ చేసి పెట్టేశాను. అంతలోపు రైస్ ఉడికిపోయింది. నెక్స్ట్ చపాతీ పిండి కూడా బాగా నానిపోయింది. చపాతీలు అయితే చాలా బాగా వస్తాయి, ఇలా ఎంత నానితే అంత బాగా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట.
నెక్స్ట్ వచ్చేసి చపాతీ ప్రిపరేషన్ అయితే చేస్తున్నాను. ధీరజ్ బాబుకి అయితే చపాతీ చాలా ఇష్టము. సో అది మాకంటే ఇంకా రొట్టెలు అంటే ఇష్టం, కానీ ధీరజ్కి అయితే చపాతీ పూరి అంటే కొంచెం ఇష్టం అన్నమాట. అండ్ ఇంకా సండే అంటే నిజంగా అండి లేడీస్కి ఎంత వర్క్ ఉంటుందో ఇంట్లో అసలు. సో ఎంత చేస్తున్న కొద్దీ అసలు పని ఓడవనే ఓడవదన్నమాట. చేస్తున్న కొద్దీ ఏదో ఒక పని గుర్తుకొస్తూనే ఉంటుంది, చేస్తూనే ఉండాలి. ఒక్కొక్కరికి ఒక్కొక్క వెరైటీ అలా చేస్తూ ఉండాలన్నమాట. సో బట్ తప్పదు కదా, ఏం చేస్తాం, ఇంకా తప్పదు. సో అందుకే సండే అంటే లేడీస్కి అసలు రెస్టే ఉండదు. ఆదివారం ఆడవాళ్ళకి సెలవు అని పెడితే బాగుండు అనిపిస్తుంది. డైలీ కంటే సండే ఇంకా రెండింతలు వర్క్ ఎక్కువనే ఉంటుంది. సో నాకే కాదండి, పాపం లేడీస్ అందరికీ కూడా సమస్య ఇదే అన్నమాట. సో ఇది మొత్తానికైతే మా సండే అయితే కొంచెం డిఫరెంట్గా కొంచెం ఇలా స్పెషల్గా చేసామన్నమాట. సో ఇంకా రొట్టెలు అయితే ఏం ప్రిపేర్ చేయలేదు, ఇంకా ఒక రొట్టె ఉంది. సో అది మా వారు తింటారా అనేది చూడాలి. సో రొట్టె అయితే మార్నింగ్ అంటే నేను నైట్ చేశాను కదా, అవి ఉన్నాయన్నమాట. డే బై డే వరకు అయితే నేను డైలీ రొట్టెలు కంపల్సరీ చేస్తాను. సో అది ఇక్కడ ధీరజ్ బాబుకి అయితే చపాతీ ప్రిపేర్ చేస్తున్నాను. అందులో ధీరజ్ బాబు చెప్పుకొని ఇంకా మేము కూడా తింటామనుకోండి. సో ఇది నేను అటు ఇటు కొంచెంగా పెనం మీద కాల్చుకొని నెక్స్ట్ అయితే స్టవ్ మీద డైరెక్ట్గా ఇలా పెట్టేసుకుంటే కొంచెం పుల్కాలు లాగానే పుల్కాలు అలాగే చేస్తారు కదా. సో చపాతీలు అయితే పూరీలాగా పొంగుతాయి, తినడానికి కూడా చాలా బాగా ఉంటాయి. కొంచెం డిఫరెంట్గా లేయర్ లేయర్ లాగా అలా వస్తుందన్నమాట. అందుకే నేనైతే ఇలాగే చేస్తాను. ఫైనల్లీ అయితే నా వంటలు అన్నీ రెడీ అయిపోయినాయి అన్నమాట. Sunday special వచ్చేసి చూసేసేయండి మొత్తం మా మెనూ ఎలా ఉందో. White rice, veg rice and ఇంకా సండే వెరీ వెరీ స్పెషల్ అన్నాను కదా. So dry mutton curry అయితే రెడీ అయిపోయింది. టేస్టింగ్ టైం అన్నమాట. నెక్స్ట్ అయితే ఇక్కడ చపాతీ కూడా రెడీగా ఉన్నాయి అండ్ పచ్చి పులుసు విత్ పెరుగు. సో ఇది మా Sunday special. టేస్ట్ చేసి చెప్తాను కర్రీ ఎలా ఉందనేది. అండ్ ఇంకా ఫైనల్గా అయితే అన్నీ రెడీ చేసి పెట్టాను. బట్ తినడానికి మా వారు ధీరజ్ అయితే లేట్గా వచ్చారనమాట. సో బట్ ఏం చేద్దాం, కొన్ని కొన్నిసార్లు అలా జరుగుతుంది. వాళ్ళిద్దరు కూడా ఇంటి దగ్గర కొంచెం వర్క్ ఉందని చెప్పేసి
ఇంకా వంట అంతా అయిపోయి ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అయినా మా వారు ధీరజ్ అయితే ఇంటి దగ్గరికి వెళ్ళిర్రు, ఇంకా రాలేదన్నమాట. ఇంకా వెయిట్ చేసి ఆకలి అవుతుందని చెప్పేసి వాళ్ళు వచ్చిన తర్వాత సంగతి అని నేనైతే పెట్టేసుకున్నాను చపాతి mutton curry. సో ఇది కాంబినేషన్ అయితే సూపర్, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది, బాగుంది.
అండ్ ఇంకా పీసెస్ కూడా మంచిగా ఉడికిపోయాయండి, చూసారు కదా. సో ఇది కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ వాటర్లో నానబెడితే చక్కగా ఉడికిపోతుంది. వేడి వేడి chapati with dry mutton curry.
ఏమైంది? ఏం తింటున్నావు? అన్ని నువ్వే తినేస్తున్నావు.
ఎంతసేపు వెయిట్ చేయాలి మరి మీకోసం?
ఆ? మొత్తం నువ్వే తినేస్తున్నావు.
మటన్ వాసన వస్తుంది.
ఏ వాసన?
Mutton mutton.
ఆహా, మరి
ఏమైంది తెలుసా?
Thank you.
స్పెషల్ బాగా తింటున్నావు.
ఇక మీరు ఎట్లా
ఓవల్ షేప్ ధీరజ్కి ఇష్టమైన చపాతి. ఫస్ట్ తిని రెండు, ఎవరైనా లాక్కపోతలేరు. ప్లేట్ ఇట్లా.
చూస్తుంటేనే అనిపిస్తుంది కారం ఉందని.
ఏం లేదు కారం అయితే.
కారం ఉందనుకో చూడు ఏం చేస్తుంది. కారం ఉంది.
ఇటు చూడు.
ఒకటి చపాతీ వేసుకోకుండా నిన్నటి మక్క రొట్టెతో తింటున్నాం. ఇంకా
ఇది సూపర్ ఉంటుంది.
ఎట్లుంటే చెప్పాలి ఇంకా.
బాగుంటుంది.
అండ్ ఫ్రెండ్స్ చూసారు కదండి Sunday special ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. సో నిజంగా అనిపించింది ఇలాంటి సండే రొటీన్స్ కూడా ఎవరైనా చేస్తారా అని చెప్పేసి. యాక్చువల్ అయితే సండే రొటీన్ చేసి చాలా రోజులైంది ఈ మధ్య. సో వ్లాగ్సే కానీ ఇంకా రొటీన్స్ అయితే ఏం చాలా తగ్గిపోయినాయి అన్నమాట. అందుకనే చాలా రోజుల తర్వాత అయితే సండే వ్లాగ్ అయితే ఇలా ప్లాన్ చేసాము. సో కొంచెం డిఫరెంట్గా ఉండాలని చెప్పేసి. సో ఇది. అండ్ మీకైతే ఒక డౌట్ రావచ్చు, లక్కీ పాప నేను తినిపించింది ఎక్కడ చూపించలేదు అక్క అని చెప్పేసి. యాక్చువల్ అయితే పాపకు పెట్టిన తర్వాతనే మేము ఎవరైనా తింటామన్నమాట. లక్కీ పాప తినేసి అయితే టీవీ ముందర పడుకొని ఉంది. సో ఇది పాపకు పెట్టే మేము తింటాం కంపల్సరీ. ఇదండి ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చాలామంది వీడియోస్కి అయితే లైక్ చేయకుండా అలాగే చూస్తున్నారు అండ్ సబ్స్క్రైబ్ చేయకుండా కూడా చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you for watching.